హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో మసాలా గ్రేవీతో మీల్ మేకర్ కుర్మా చేస్తున్నాను. ఇది రైస్లో కానీ చపాతీల్లో కానీ బిర్యానీలో కానీ చాలా బాగుంటుంది. ముందుగా మనం 2 టమాటాలు సన్నగా కట్ చేసుకుని మెత్తగా పేస్ట్ లాగా మనం మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. 4 స్పూన్లు జీడిపప్పులు, చిన్న కొబ్బరి ముక్కలు, అరగంట ముందు వాటర్లో నానబెట్టిన 2 స్పూన్లు గసగసాలు. ఇవన్నీ మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద 2 గ్లాసులు వాటర్ పెట్టుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత కప్ మిల్ మేకర్లు అందులో వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకున్నాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మేకర్లో ఉన్న హాట్ వాటర్ని వంచేసి చల్లటి నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా మనం గట్టిగా పిండుకోవాలి. ఇలా పిండుకున్న మిల్ మేకర్లు మనం ఒక బౌల్లో వేసుకోవాలి. మిల్ మేకర్లో అనేది మనకు వాటర్ అనేది ఉండకూడదు. పిండుకున్న మిల్ మేకర్లు మనం ఒక పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయిన తర్వాత హాఫ్ కప్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్లు కల్లుప్పు వేసుకున్నాను. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక అంతా ఒకసారి కలిపి కొద్దిగా పుదీనా వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకోవాలి. టమాటా పేస్ట్ వేసినాక అంతా ఒకసారి కలుపుకోవాలి. టమాటా ముక్కల్లో ఉన్న వాటర్ అంతా అయిపోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్లు కారం వేసుకున్నాను. అంతా కలుపుకున్నాక మనం గ్రైండ్ చేసుకున్న జీడిపప్పు, కొబ్బరి, గసగసాల పేస్ట్ని కూడా వేసుకోవాలి.
ఈ పేస్ట్ వేసినాక అంతా ఒకసారి కలుపుకోవాలి. పెట్టుకుని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ప్లేట్ తీసినాక అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్ మనకి పైకి తేలినప్పుడు ఇందులో 2 స్పూన్లు బాగా చిలికిన పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు మిల్ మేకర్లను కూడా మనం ఇందులో వేసుకోవాలి. మిల్ మేకర్లు వేసినాక అంతా ఒకసారి కలుపుకోవాలి. కర్రీలో అర గ్లాస్ వాటర్ పోసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ప్లేట్ పెట్టుకుని 5 నిమిషాల వరకు మనం దీన్ని ఉడకనివ్వాలి. ప్లేట్ తీసి అంతా ఒకసారి కలుపుకొని ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇవి వేసినాక అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, meal maker masala gravy curry ready అయ్యింది. ఇది చపాతీలో కానీ, బిర్యానీలో కానీ, రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది కుర్మా. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.